Anantapuram urban నియోజకవర్గంలో మూడవ శనివారం సందర్భంగా మా ముఖ్యమంత్రి గారి నారా Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ గారు, అలాగే స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ కొత్తగా నియమించినటువంటి సోదరుడు భవానీ రవికుమార్ గారు, అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మా డైరెక్టర్లు అంతా పాల్గొనడం జరిగింది. ప్రతి శనివారం అనంతపురం నగర ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈరోజు దాదాపు 500 చెట్లు ఇక్కడ ఈరోజు నాటడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా డివైడర్ని కానీ ఒక క్లీనింగ్ యూనిట్గా తీసుకొని ఈరోజు చెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి మూడో శనివారం ఎక్కడో ఒక డివిజన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఆ డివిజన్ ప్రజలకు అవగాహన కల్పించే విధంగా, అంటే ఈ చెత్త అంతా బయట వేయకోకుండా, ఎక్కడంటే అక్కడ వేయకోకుండా, కేవలం గార్బేజ్లో వచ్చే విధంగా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి చేసే విధంగా, అలాగే ప్లాస్టిక్ నిర్మూలించే విధంగా ఈ టార్గెట్ పెట్టుకొని చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కాలంలోనే దాదాపు 95% ప్లాస్టిక్ ఇక్కడ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నిరోధించడం జరిగింది. ముఖ్యంగా గత 6 నెలల నుంచి మా విజిలెన్స్ వాళ్ళు వీళ్ళంతా టాస్క్ ఫోర్స్ వాళ్ళు అంతా ఈ ప్లాస్టిక్ మీద ఎక్కడైతే సేల్ కాకుండా ఇవన్నీ ఏర్పాటు చేసి ఈ నిరోధించడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం లాంటి అర్బన్ నియోజకవర్గంలో కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించబడుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు.